మోసం చేసేవాళ్ళు ఉన్నంతకాలం అమాయకులు మోసపోతూనే ఉంటారు. కమ్మని మాటలు చెప్తారు, అరచేతిలో స్వర్గం చూపిస్తారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని అరండల్పేట చెందిన నాగార్జున అనకాపల్లి జిల్లా నర్సీపట్నం చెందిన చిరంజీవి వద్ద నాలుగు లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఇప్పుడు ఉద్యోగం ఇవ్వమంటే చేతులెత్తేసి తప్పించుకు తిరుగుతున్నాడని బాధితుడు వాపోయాడు.
మూడు లక్షల డెబ్బై వేలు తీసుకున్నాడు. తీసుకుని డబ్బులు ఇవ్వ ఇవ్వడం జరగట్లేదు. అది గ్రామీణ కంప్లైంట్ పెడితే ఎస్పీ గారు పంపించారు. ఎస్పీ గారు నగరపాలెం స్టేషన్కి పంపించారు. స్టేషన్లో వాళ్ళు ఏమైనా పిలిచి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు తప్పు ఒప్పుకున్నారు. అక్కడ ఒప్పుకొని ప ఆగస్ట్ పదో తారీఖున ఇస్తాను ఈ అమౌంట్ అని చెప్పి ఒక వీలునామా రాసి ఇచ్చారండి. ఆ రాసి ఇచ్చిన తర్వాత అర్జీ మీద సంతకం పెట్టాను, ప్రాబ్లం సాల్వ్ అయిందని. ఆ టైంకి మళ్ళీ వెళ్ళి అడిగితే వాళ్ళు లాయర్ని తీసుకొచ్చి మీరు కేసు పెట్టుకోండి, మేము కోర్టు తెలుసుకుంటాం, డబ్బులు లేవు, ఎస్ఐతో మాట్లాడాలి, సీఐతో మాట్లాడాలి, మా అమ్మగారు చనిపోయారు, వాళ్ళు చనిపోయారు, అక్కడికి వెళ్ళాను ఇక్కడికి వెళ్ళాను అని చెప్పి చెప్పుకుంటూ వస్తాను. ఎనిమిది నెలల నుంచి నేను ఇంటికి వెళ్ళకుంటే ఇక్కడే ఉంటాను సార్. ఇంటికాడ వాళ్ళు డబ్బులు పెట్టుకుని వస్తారా లేకపోతే చచ్చిపో అక్కడ అని చెప్పి ఇంటికాడ వాళ్ళు అంటుంటారు. మళ్ళీ గ్రామీణ దగ్గర వచ్చారంటే కంప్లైంట్ పెట్టడానికి, ఇప్పుడైనా న్యాయం జరుగుద్దని. అతను ఒక ఫేక్ ఆర్డర్ లెటర్ ఇచ్చాడు. దాని మీద జాయింట్ కలెక్టర్ గారి సంతకం ఫోర్జరీ చేసి పెట్టాడండి. జేసీ గారి సంతకం సంజయ్ రాణి అనే పేరు మీద సంతకం పెట్టారండి. జేసీ గారు భార్గతేజ్ గారి పేరు,
ఏ జేసీ పేరు? భార్గవ జేసీ పేరు వేరే.
ఆ భార్గతేజ్ గారి పేరులోని సంజయ్ అని పేరు సంతకం పెట్టారండి. అది చూసి డౌట్ వచ్చి అడిగిన అడిగాను అతన్ని. కలెక్టర్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్ కింద ఇప్పిస్తాను అన్నాడు. మైనారిటీ డిపార్ట్మెంట్లో తీసుకెళ్ళి కంప్యూటర్ టెస్ట్ చేయించాడండి ఒకటి. అది చేయించిన తర్వాత ఆర్డర్ లెటర్ ఇచ్చాడండి. అదంతా తప్పు ఉందని అడిగిన తర్వాత నీకు ఎందుకు కావాల్సిన జాబే కదని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడండి.
మరి అతను జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఎట్లా వస్తాయి?
వస్తే అంటే సార్ అతను ఇంతకుముందు గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేశాడంటండి, డోమ్ ఆఫీస్లో ఎక్కడో. ఇలాగ కాంట్రాక్ట్ బేస్ మీద కలెక్టర్ జేసీ గారు ఎమర్జెన్సీ రిక్రూట్మెంట్ ఇచ్చారు, మా లోన్ ఆఫీస్ వెళ్ళాం కాబట్టి మాకు చేసుకోవడానికి అవుతుంది అని చెప్పి తీసుకున్నారండి.
ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కొలకలూరుకు చెందిన గ్రామ పంచాయతీ మాజీ సభ్యురాలు హేమలత తెలిపారు.
అండి, కొలకలూరు పంచాయతీ వార్డు మెంబర్గా గత పంచాయతీ ఎలక్షన్లో గెలిచాము. ఆ ప ప్రభుత్వ స్థలాల్లో అన్ని బెంచీలు వేసేసి షాపులు మద్యానికి అమ్ముకోవటం అలా మా ఇళ్ళ పక్కనే చేస్తున్నారండి. నేను దాని గురించి వార్డు మెంబర్గా గ్రామ సభలు అన్నింటిలో చెబుతానే ఉన్నా, ఆ సెక్రటరీలు మారుతా ఉన్నారు, చేయట్లేదు. ఇప్పుడు మేము కలెక్టర్ గారికి రెండు సార్లు ఇచ్చామండి. వాటర్ టెండర్లకి మేము వేసుకున్నాం, రాజీనామా చేసి వేసుకోమంటే ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలని చెప్పి వేయని వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారు. మాకు పైపులు వదలమని చెప్పారు, అన్నీ చెప్పారు.
మళ్ళీనేమో క్లోజ్ చేస్తున్నారు, ముప్పై రోజులు టైం ఇచ్చారు. ఆ పాత అక్కడ తాగుబోతులు వాళ్ళ చేత సంతకాలు పెట్టించి అలా అక్కడ ఉండాల్సిందే అంటారు. అక్కడ ఎలా ఉంటారు? ప్రభుత్వ స్థలం కాపాడతామని మేము ప్రమాణాలు చేసాం. ప్రభుత్వ స్థలాలు మంచిగా ఉపయోగించుకోవాలి. వాళ్ళు బెట్టింగ్లు ఆడతాం, గొడవలు చేయటం, మాకు ఇంటి పక్కనే అది. అందరూ కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసి చెప్పారు టీం అని. కానీ అక్కడ అసలు చేయట్లేదండి ఆ సెక్రటరీ. వాళ్ళు ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ డబ్బుని అన్ని దుర్వినియోగం చేస్తున్నారు. పర్మనెంట్ సెక్రటరీని అసలు రానివ్వట్లేదు వాళ్ళు. మేము పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం వచ్చాము, వీర మహిళ అంటారు, మరి ప్రభుత్వ స్థలాలు ఎలా చేస్తున్నారు ఏంది అని చెప్పి మేము రాజీనామా కూడా ఇచ్చాం. మరి మనం ఏం చేయనప్పుడు మనం ఎందుకు అని రాజీనామా ఇచ్చిన కాంచి నేను తిరుగుతూ ఉన్నా ఇలాగా.
పార్టీకి రాజీనామా చేశారా?
ఆహా కాదు, వార్డు మెంబర్కి.
ఎందుకు?
ఇలాంటి వ్యవస్థలో ఉండటం ఎందుకు, మన మంచి చేయట్లేదు వీళ్ళు, ఇలా ఫ్రాడ్ చేస్తున్నారనే ఉద్దేశంతోనే నేను రాజీనామా చేశానండి. ఇద్దరు ముగ్గురు ఉండి మేము జనసేన నాయకులు, మీరు ఎక్కడ నాయకులు? తాగుబోతులు ఎంకరేజ్ చేసి ఇది చేసే వాళ్ళు నాయకులు అవుతారా? పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం మేము తిరుగుతున్నామండి. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము, అందరు చెప్పారు. జిల్లా జాయింట్ కలెక్టర్, సబ్ సబ్ కలెక్టర్ని కలిసాం, తహసీల్దార్ గారిని కలిసాం, అందరినీ కలిసామండి. ఆ ప్లేస్లో గవర్నమెంట్ ప్లేస్లో తీసేశారు పోలీసులు వచ్చి. ఆ ప్లేస్లో వేయకూడదు బెంచీలు అని కలెక్టర్ గారు కూడా చెప్పారు రూల్ ప్రకారం. అయినా వాళ్ళు అలానే దందా చేస్తున్నారు, కొత్త కొత్త బెంచీలు వేసుకుని ఈ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంకా అదే పని. మా ఇళ్ళ పక్కన మాకు ఇబ్బంది ఉండదా? వాళ్ళు ఇప్పుడు మరి నేను వీర మహిళ, నన్ను నిలబెట్టింది వాళ్ళే. చిన్నమ్మ నువ్వు నిలబడని నిలబెట్టించారు. నాకు అసలు మనోహర్ గారు తెలియదండి. నేను పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇది మీద అభిమానం మీద మేము వచ్చాము. మేము మంచోళ్ళం అనే ఉద్దేశంతో మమ్మల్ని జనం గెలిపించారు. ఇలాగా ప్రభుత్వ స్థలాలు ప్రమాణం చేశాం కదా, అలా చేస్తున్నారు ఎందుకు అని మేము వార్డు మెంబర్ అయిన కాడి నుంచి మాట్లాడుతూనే ఉన్నాం. ఆ సెక్రటరీలు మారుతూనే ఉన్నారు, ప్రెసిడెంట్ గారు కూడా రాయమంటారు. ఒకసారి రెండు వేల ఇరవై మూడు డిఎస్పీ గారి దగ్గర పెట్టుకుంటే వాళ్ళు ఎస్ఐ గారు వచ్చి బెంచీలు తీసేశారు. షాపుల్లో కూడా కూర్చోబెట్టి మందు తాపిస్తున్నారు.
ఈ బాధితుడు ఏకంగా నగరపాలక సంస్థ అధికారులకు ఛాలెంజ్ విసిరారు. ప్రజా సమస్యల వేదిక విషయంలో ప్రజా సమస్యల పరిష్కారం కాకుండా కొంతమంది అధికారులకు ఒత్తాసు పలుకుతున్నారని ఆరోపించారు.
ఈ యొక్క పరిష్కార వేదిక ఏంటంటే ఒక మధ్యాహ్నం ఒక మీడియేటర్ టైప్ అనమాట. ప్రజా పరిష్కార వేదిక అనేది ఒక మీడియేటరు. ఇలాంటి మీడియేటర్లు అధికారులు డబ్బులు చాలామంది డబ్బులు ఇచ్చిపుచ్చుకోవటం కోసం ఈ ప్రజా సంస్కార వేదిక.
అది మీ సమస్య ఏంటి అసలు?
ఇది ల్యాండ్ వ్యవసాయ భూమిలో అక్రమ నిర్మాణాలు కడుతున్నారని దాదాపు మొన్న హడావుడి చేశారు. అక్రమాలు కూల్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. ఇదంతా డబ్బు కోసం అనమాట. డబ్బు తక్కువైంది వాళ్ళకి. ఆ డబ్బు పూడ్చుకోవటం కోసం, ఆ డబ్బు తెచ్చుకోవటం కోసం రెండు మూడు స్టేట్మెంట్ ఇచ్చి కొద్దిగా హడావుడి చేశారు. ఆ డబ్బులు వాళ్ళ వాళ్ళకి వచ్చేసినాయి. మళ్ళీ కామైపోయారు. ఎన్ని కూల్చారు, ఎన్ని చేశారో అన్ని ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి. ఎన్ని ఎన్ని చేశారో అక్రమాలు ఎవిడెన్స్, గుంటూరులో చేసిన అక్రమాలు ఏ దేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా జరిగి ఉండవు. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో జరిగిన అక్రమాలు ఎక్కడ కూడా ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగి ఉండవు. అంతకన్నా దారుణమైన అక్రమాలు ఈ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో లక్ష్మణ్ స్వామి చేస్తున్నాడు. కొత్త శ్రీనివాసు, వెంకటేశ్వర్లు, వీళ్ళ ముగ్గురు వీళ్ళని పట్టుకోవాలంటే ఎవరికైనా దడే అనమాట. ఏ ఆఫీస్ అయినా, అది కలెక్టర్ అయినా కావచ్చు, కమిషనర్ అయినా కావచ్చు, ఎవరైనా వీళ్ళ జోలొస్తే చిన్న స్థాయి అయినా సరే అతనికి డబ్బుతో కొడతాడు ఎవరినైనా సరే.
వాళ్ళు చిన్న స్థాయి అధికారులు కదా, వాళ్ళు చిన్న స్థాయి అధికారులు కదా.
ఎవరైనా సరే అతనికి భయపడాల్సిందే. అతన్ని టచ్ చేయాలంటే దమ్ము ధైర్యం ఉండాల్సిందే. అధికారులు వాళ్ళని టచ్ చేసే దమ్ము ధైర్యం ఏ అధికారికి, ఏ పొలిటికల్ కానీ లేదంటే అధికార పై ఆఫీసర్ కానీ దమ్ము ధైర్యాలు లేవు. ఎందుకంటే అన్ని అక్రమాలు చేస్తున్నాడు తెలిసి కూడా అతనికి ఒత్తాసు పలుకుతున్నారు.
అంటే చేసిన ఏంటి అది చేసిన అక్రమాలు ఏంటి?
అక్రమ నిర్మాణాలని బాగా ఎంకరేజ్ చేసి కట్టిస్తున్నాడు. గవర్నమెంట్ రావాల్సిన డబ్బును అతను తినేస్తున్నాడు. ఈ సమస్య గురించి దాదాపు చాలాసార్లు నేను కమిషనర్ గారు చెప్పాను, కలెక్టర్ గారు చెప్పాను.
అతను మీరే అతను బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్తున్నారు.
బ్లాక్మెయిల్ చేశానంటే పక్కా ప్రూఫ్లతో తీసుకొచ్చాను, రమ్మనండి. నేనైనా జైలు పోతా, లేదా అతనైనా పంపించండి. ఏమన్నా సరే నేను ఒక ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ సవాల్ ఇస్తున్నా.
మీరే ఆయన రెండు మూడు లక్షలు అడుగుతున్నారు అన్న.
నేను దమ్ము ధైర్యం ఉంటే అవినీతి ఎవరు చేశాడో తెలుసుకున్నారు, రమ్మని చెబుతున్నా. ఎక్కడికైనా ఎనీ టైం ఎనీ ప్లేస్ ఎక్కడికైనా రామన్నా, ఎక్కడికైనా నేను వస్తాను. ఎవడు అవినీతి చేశాడు, ఏం చేశాడు అనేది విత్ ఎవిడెన్స్తో సహా నేను చూపిస్తాను. ఏదైనా సరే చా నా ఛాలెంజ్ సేకరిస్తే రమ్మనండి. ఎన్ని అవినీతి చేశారు ఇంత ప్రూఫ్లతో పెడతా. సస్పెండ్ చేసే రైట్స్, అధికారం, దమ్ము ధైర్యం ఉంటే అతను సస్పెండ్ చేయాలి లక్ష్మణ్ స్వామిని, కొత్త శ్రీనివాసని. పది అడుగుల రోడ్లో అతను నలభై ఆరు ప్లాట్లకి అపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చాడు కొత్త శ్రీనివాసు సంపత్ నగర్లో.
ఎక్కడ ఎక్కడది
అతను నాకు కొత్త శ్రీనివాస్ ఏమో నాకు ఆరు నెలల టైం ఉంది నేను దోచుకోవాలంటాడు. లక్ష్మణ్ స్వామి నేను వేరే ఊరు నుంచి వచ్చా, ఈ ఊరు వచ్చాను, కొత్తగా వచ్చాను, నేను సంపాదించుకోవాలన్నాడు. ఇలా సంపాదించుకోకపోతే పేదలు ఏమైపోవాలి, అన్యాయం అయిపోవాలి. ఇలాంటి అవినీతి పాల్పడుతున్నారు. వీళ్ళ రోజు ఏదో రోజు వీళ్ళ బతుకులు బయటపడతాయి. చెప్పకూడదు తినిపిస్తా నేనే మీకు అని చెప్పి నేను.
అటవీ శాఖ ఆధ్వర్యంలో పేరేచర్ల వద్ద ఏర్పాటు చేసిన నందనవనం పర్యాటకుల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని బాధితులు ఆరోపించారు.
పేరాచర్ల నందనవనం పార్క్కి మా బాబు వెళ్ళాడండి. ఎన్నో తారీఖు? పన్నెండో తారీఖు వెళ్ళాడు.
తారీఖు
అక్కడ జిప్పు అని జిప్పు లైన్ అని అది ఉందంట.
జిప్ లైన్ అది ఎక్కి చూశారు, కానీ అక్కడ సేఫ్టీ లేదు.
అది ఎక్కాడు. ఎక్కినాక అక్కడ సేఫ్టీ లేదండి. అక్కడ సేఫ్టీ లేదు. కింద ఎక్కించినాడు, కింద అసలు సేఫ్టీనే లేదండి. వెళ్ళటం వెళ్ళటం తమ్మాని గుద్దుకున్నాడంట. అక్కడ అరగంట దాకా ఎవరు రెస్పాన్స్ లేరు, కింద ఆపేవాళ్ళు లేరు.
కింద ఆపేవాళ్ళు ఉండాలి.
అక్కడ తర్వాత జరిగినాక పావు గంట దాకా ఎవరు లేరు, ఏలబడే ఉన్నాడంట. తర్వాత వెళ్ళారు, వెళ్ళి తీసి కింద దించారు. అంబులెన్స్ వచ్చేటోడికి కూడా బోల్డు టైం పట్టిందంట. రక్తం అంతా పోయింది అక్కడే, తుడిచేశారు, అదంతా తుడిచేశారంట అక్కడ వాళ్ళు. అది మాకు తర్వాత తెలిసింది. మేము ఇప్పుడు కేసు పెడదామని వెళ్తే, అదే అడుగుదామని వెళ్తే అక్కడ రెస్పాన్సిబుల్స్ లేదు, ప్రైవేట్ వాళ్ళదమ్మ మాకు సంబంధం లేదని అన్నారు. అంటే ఇప్పుడు మేము ఏం చేయాలని
గుంటూరు ఏదో వచ్చి పని మీద గుడికి వెళ్తా వస్తా వస్తా పార్కులోకి వెళ్ళి జిప్ లైన్ ఎక్కాడు.
జిప్పు లైన్ ఎక్కాడు.
జిప్ లైన్ ఎక్కినప్పుడు అక్కడ డౌన్ చేసి దిగేటప్పుడు అక్కడ మనిషి ఉండి ఆపాలి. అక్కడ ఎవరు లేకపోవడం వల్ల వెళ్ళి స్తంభానికి గుద్దుకొని మొహం అంతా పైపోయి మెదడుకి దేనికి తగిలింది దెబ్బ.
సేఫ్టీ లేదా,
అక్కడ సేఫ్టీ లేకుండా నడుపుతున్నారు. మరి మా ఇప్పుడు మా పిల్లోడికి ఇది ఏంటి బాధ్యత ఎవరు? ఇప్పుడు ఇరవై రోజులు అయిపోయింది హాస్పిటల్లో ఉంచి తీసుకొచ్చాం, ఎట్టొకట బయటికి డబ్బులు ఖర్చు పెట్టి తీసుకొచ్చాం బయటికి. మేము వెళ్ళి అడిగితే వాళ్ళు మాకు తెలియదు మాకు తెలీదు, వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు అంటే వాళ్ళని మాట్లాడుకోమంటున్నారు.
రెస్పాన్స్
వెళ్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే మీరు రాజీ అయిపోయినట్టు రాసి రాపించుకున్నారు ఇక్కడ అని అంటున్నారు.
అది మాకు పాకంపుల్లే తెలియదు, మరి మాకు తెలియదు.
మాకు అసలు విషయమే తెలియదు.
ఎక్కడ రాయించారు రాజీ పడ్డారని?
మేడికొండూరు
పోలీస్ స్టేషన్లోనా?
అది జరిగింది.
అప్పుడు రాశారంట, రాజీ అయినట్టుగానే రాజీ చేయించారంట. మాకు తెలియదు ఆ విషయం, ఇప్పుడు తెలిసి.
మరి అది మాకు తెలీదు.
అమరావతి రోడ్డులోని కొండయ్య కాలనీలో లక్ష్మీ పోలేరమ్మ దేవాలయాన్ని భక్తులు నిర్మించుకున్నారు. అయితే ఈ గుడిని తీసేయాలని కొంతమంది ఒత్తిడి చేస్తున్నట్టు ఒక భక్తురాలు ఆరోపించారు.
గత ఐదు సంవత్సరాల నుంచి ఫస్ట్ కరోనా టైంలో పెట్టుకున్నామండి అందరి మీద.
ఏ అమ్మవారి గుడి?
లక్ష్మీ పోలేరమ్మ పోలేరమ్మ సంవత్సరానికి ఒకసారి మేము బోనాలు ఎత్తుతామండి.
లక్ష్మీ పోలేరమ్మ.
అట్లా తనకి అనేది ఒక అసూయ అనేది ఏర్పడింది ఒక సంవత్సరం తర్వాత.
ఎవరికి?
ఎనుముల చంద్రశేఖర్ మా ఇంటి ఎదురు అతనికి అని ఇప్పుడు గుడి తీసేయాలని కంప్లైంట్ల మీద కంప్లైంట్లు, మేము డీజేలు పెడుతున్నామని చాలా కంప్లైంట్లు ఇచ్చారండి. ఆల్రెడీ ఇప్పుడు హిందూ సంఘాలు వచ్చి గుడిని ఆఫ్ చేశారు, గుడి కదిలిస్తే ఒప్పుకోవని అట్లా ఆగుంది. మళ్ళీ ఇప్పుడు ఒక వారం నుంచి మొన్న రెండో తారీఖు నన్ను గుద్దాడండి బైక్ పెట్టి,
ఎక్కడ దెబ్బతిన్నది?
ఈ గోడకు తగిలిందండి, రిపోర్ట్లు కూడా ఉన్నాయి.
మరి ఇప్పుడు ఇదంతా మీడియాకి పోలీసులు చెప్తారంటే మరి భయం ఉండదు మీకు?
దేనికండి భయం? మన వాళ్ళు తప్పులేదు వచ్చి ఎంక్వైరీ చేసినా కూడా ఇంతే ఉండాలి సార్. ఎందుకంటే మాకు దేవాదాయ శాఖ వాళ్ళ వల్లే మా గుడి నిలుస్తుంది ఈ రోజుకి, మాకెవరూ లేరు, సహాయం అనేది చేయలేదు, మాకు వాళ్ళ వల్లే గుడి ఈరోజు నిలబడింది. సరే వాళ్ళకి అడ్డం వచ్చింది అనుకొని తీస్తారు కదా, తప్పులేదు. నువ్వు చేస్తే అంతేంది, లుంగీలు పైకి ఎత్తుకొని కూర్చొని కావాలని కేకలు ఇచ్చేస్తారు సార్ అని గుడి కాడికి వస్తే ఇబ్బంది. అదే నీ ఇంటి ముందు వేసుకెళ్ళి పెట్టుకోమంటారు, అది పద్ధతేనా? గుడిని తీస్తారు పెట్టినాక.
రోడ్డుకి ఏమన్నా జనాలకి ఏమన్నా ఇబ్బందిగా ఉన్నాయేమో?
జనాలకి ఏం ఇబ్బంది లేదు, కావాలని తమకి అసూరి అనేది ఎక్కువైంది. ఇప్పుడు ఎవరైనా అనుకునే జరుగుతాయి సార్, రాకుండా ఎట్లా ఉంటారు? వస్తారు గుడి దగ్గరికి, రాకూడదు అట్లా కావాలని చేస్తున్నారు.
మరి పోలీసులు ఏమన్నారు?
పోలీసు మొన్న అరండాలపేట వాళ్ళు తీసుకోవాలి మరి కేసు తీసుకోకపోతే హోంమంత్రి గారి దగ్గర పెట్టొచ్చాం. ఎస్పీ ఆఫీస్లో పెడితే అక్కడికి వచ్చిందంట. అక్కడి నుంచి అక్కడికి వెళ్తే మూడు రోజులు నైట్ పదింటి దాకా ఉంచారు, మా కేసు తీసుకోలేదు సార్. మూడు రోజులు వెళ్ళాము, ఇంకా అనవసరం అనిపించింది. హోంమంత్రి గారిని కలిసాము, నేను చూస్తా ఉన్నారు. మళ్ళీ ఇలా ఎస్పీ గారి దగ్గర పెట్టేస్తాం సార్.